లాస్ట్ టైం నేను బెంగళూరు నుంచి గోదావరిఖనికి అయితే ట్రావెల్ అయితే చేసినాను TGSRTC వారి Lahari A C sleeper cum seater బస్సులో. ఆ జర్నీ యొక్క రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. నా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Bengaluru నుంచి గోదావరిఖని వెళ్ళే service number seven two one nine T G S R T C Lahari A C sleeper cum seater bus. Last time నేను రిటర్న్లో అంటే ఇట్లా గోదావరిఖని నుంచి బెంగళూరుకి అయితే ట్రావెల్ అయితే చేసినాను. అప్పుడు సీటర్ బుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఖచ్చితంగా స్లీపర్లోనే ట్రావెల్ చేయాలని ఫిక్స్ అయ్యి స్లీపరే బుక్ చేసుకున్నాను. ఎందుకంటే పదహైదు పదహారు గంటలు కూర్చునే ఓపిక లేక స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాను. నాకు రెండు వేల రూపాయలు అయితే టికెట్ కాస్ట్ అయితే పడింది. TGSRTC వెబ్సైట్లో మనకు డైనమిక్ ఫేర్ సిస్టమ్ అయితే అమల్లో ఉంది కాబట్టి డిమాండ్ని బట్టి అయితే ఫేర్స్ అయితే మారుతూ ఉంటాయి. ఎప్పుడు రేట్స్ కూడా కాన్స్టెంట్గా అయితే ఉండవు. సీట్స్ ఖాళీగా ఉంటే తక్కువ రేటుకి ఒకసారి పది వందలకి మనం ట్రావెల్ చేయొచ్చు. ఎక్కువ రేట్ పడితే నా అలాగే రెండు వేలు పెట్టి ట్రావెల్ చేయాల్సి అయితే ఉంటుంది. సీటర్ కూడా పద్దెనిమిది వందలు పడింది. ఇంకా అందుకే రెండు వందలు ఎక్కువైనా పర్లేదని స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాను. ఈ బస్సు ఇంతకుముందు అత్యంత దూరం ప్రయాణించే టాప్ వన్ బస్సుగా ఉండేది TGSRTC వారి బస్సు. కానీ ఇప్పుడు ఇది కరీంనగర్ నుంచి బెంగళూరు వెళ్ళేది టాప్ వన్, ఇప్పుడు ఇప్పుడు టాప్ టూ బస్సు ఇది. ఐదున్నర కంటే బెంగళూరులో ఐదున్నర నుంచే ఐదున్నర ఐదు గంటల ముప్పై నిమిషాలంటే ఆన్ టైంగా బయలుదేరుతుంది కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్ నుంచి. ఈ బస్సు ఎలా వెళ్తుందంటే వయా కర్నూలు, జడ్చర్ల, హైదరాబాద్ ఎంజీబీఎస్, కరీంనగర్ మీదుగా గోదావరిఖనికి అయితే వెళ్తుంది. మధ్యలో ఎక్కడ కూడా దాదాపుగా స్టాప్ అయితే ఉండదు. కర్నూలు వరకు నాన్ స్టాప్గా అయితే ఉంటుంది. అంటే మూడు వందల అరవై కిలోమీటర్లు నాన్ స్టాపే. అనంతపురం కూడా బైపాస్ వెళ్తుంది. మనకు అనంతపురం రాకముందే మనకు డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది. గ్రీన్ పార్క్ హోటల్లో అయితే ఆపుతారు. అందులో ఫుడ్ ఇంకా చెప్పాలంటే పెద్దగా టేస్ట్ అయితే ఉండదు, అడ్జస్ట్ చేసుకోండి. నన్ను అడిగితే మీరు బెంగళూరులోనే ఏదైనా పార్సల్ తెచ్చుకొని అక్కడ హోటల్కి ఆపినప్పుడు, అంటే భోజనానికి ఆపుతారు కదా, అక్కడ వెళ్ళినప్పుడు మీరు బస్సులోనే కూర్చొని తినడం బెటర్ అని నా ఆప్షన్. గ్రీన్ పార్క్ హోటల్లో ఫుడ్ అయితే అంతగైతే ఉండదు. తర్వాత అక్కడ నుంచి అనంతపురం బైపాస్ మీదుగానే వెళ్తుంది కానీ అనంతపురం బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళదు. కర్నూలుకి twelve thirty or twelve forty five అంటే ఒక నలభై ఐదు నిమిషాలు డిలేగానే వస్తుంది. ఎందుకంటే కర్నూలుకి రావాల్సిన టైం అర్ధరాత్రి పన్నెండు గంటలకి, బస్సు వచ్చేది నియర్లీ ఒక forty minutes, forty two minutes, forty five minutes delay వస్తుంది. మళ్ళీ కర్నూలులో ఒక టెన్ మినిట్స్ బస్ అయితే ఆపుతారు. మళ్ళీ అక్కడ నుంచి జడ్చర్లకి కొంచెం స్పీడ్గానే వస్తాడు. జడ్చర్ల బస్ స్టాండ్లో కూడా ఆపుతాడు టీ బ్రేక్కి. టీ తాగాల్సిన వాళ్ళు అలాగే వాష్రూమ్ బ్రేక్ అక్కడే ఉంటుంది. తర్వాత హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటలకు చేరుకోవాల్సిన బస్సు నాలుగున్నర అట్లా అయితే అవుతుంది. అలాగే కరీంనగర్ చేరుకునే లోపు వన్ అవర్ డిలే అయితే అవుతుంది. ఈ బస్సులు ఇప్పుడు కాదు, నేను మూడు నాలుగు సార్లు ట్రావెల్ చేసి అయితే చెప్తున్నాను. కరీంనగర్కు ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాలు చేరుకోవాల్సిన బస్సు ఎనిమిది పదహైదుకో ఎనిమిదిన్నరకో ఒకసారి ఎనిమిదికి ఒకసారి ఏడు నలభై ఐదుకి చేరుకున్నా అదే సరుకులు దింపాలని అది దింపాలని ఎట్లా తిరిగి ఒక హాఫ్ అన్ అవర్ డిలే చేస్తారు ఖచ్చితంగా. మళ్ళీ గోదావరిఖనికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు చేరుకోవాల్సిన బస్సు నియర్లీ ఉదయం పది అయితే అవుతుంది. గంటన్నర డిలే తీసుకోగలుగుతాడు, కనీసం అన్న గంట అవుతుంది అంట డిలే. అంటే నాతో పాటు ట్రావెల్ చేసిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, ఫ్రెండ్స్ అయినారు అక్కడ. వాళ్ళని అడిగితే ఈ బస్సు ఎప్పుడు వన్ అవర్ డిలే అయితే ఉంటుంది ఖచ్చితంగా అని చెప్తూ ఉన్నారు. మరి ఇంత long distance bus one hour delay కావడం ఏంటో నాకు అయితే అర్థం కావడం లేదు. ఎందుకంటే మనం పెట్టిన మనీకి వాల్యూ ఆఫ్ మనీ అని అనుకోవడం లేదు. వన్ అవర్ డిలే కావడం ఏంది? ఇంకా అదే రెండు వేలకి మనకి మార్నింగ్ స్టార్ బస్సులు ఉంటాయి. కొన్నిసార్లు పద్నాలుగు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు ఎంత రేటు ఉన్నా ఈక్వల్ టు TGSRTC ఫేర్సే ఉంటాయి మార్నింగ్ స్టార్ బస్ కూడా. ఇంకా అదే బెటర్ అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆపే రెస్టారెంట్ అయినా ఫుడ్ కొంచెం బాగుంటుందేమో. ఈ ఇక్కడ గ్రీన్ పార్క్ రెస్టారెంట్ దరిద్రంగా ఉంటుంది. మేబీ పంచువాలిటీ ఉంటుంది మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ప్రైవేట్ బస్సులు కూడా కొంచెం డిలే తీసుకెళ్తున్నారులే, కానీ మరీ గంటన్నర డిలే అవడం అంటూ ఉండదు. ఏదో మేబీ ఇంకా ఎంతో ఆ బస్సు యొక్క కండిషన్ బాగాలేక అలాగే ఏమైనా మధ్యలో చెడిపోయితే తప్ప మ్యాక్సిమం ఈ ప్రైవేట్ బస్సులైనా ఆన్ టైంకి వెళ్తూ ఉంటారు. కొన్నిసార్లు హాఫ్ అన్ అవర్ అలా డిలే అయితే అవుతూ ఉంటుంది, ఒప్పుకుంటా అది అయితే. కానీ TGSRTC బస్సు కూడా నీకు అంత కాస్ట్ పెట్టి మనము కూర్చొని కూర్చొని వెళ్ళడానికి పద్దెనిమిది వందలు పెట్టాల్సి వస్తుంది, కొన్నిసార్లు పదిహేను వందలు పెట్టాల్సి వస్తుంది. ఆ అమౌంట్తో మనం మార్నింగ్ స్టార్లో ట్రావెల్ చేయడం బెటర్ అన్న ఆప్షన్. ఎందుకంటే వన్ అవర్ ఖచ్చితంగా డిలే అవుతుంది బస్సు. మరి ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఈ పంచువాలిటీ అనేది మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా వీళ్ళు. తర్వాత ఛార్జింగ్ పాయింట్స్ సరిగా పనిచేయవు కొన్ని. నా నా సీట్ దగ్గర, నా స్లీపర్ బెడ్ దగ్గర ఉన్నదైతే పని చేయలేదు. పోయి కంప్లైంట్ చేస్తే అది ఇంకా డిపో వాళ్ళు చూసుకోవాలని అయితే చెప్తున్నారు. ఇంకొక బ్లండర్ మిస్టేక్ అంటే వీళ్ళు డిన్నర్ బ్రేక్ నాకు కొంచెం వరస్ట్. ఎందుకంటే గోదావరి కాడ నుంచి బెంగళూరుకి వచ్చేటప్పుడు హైదరాబాద్ ఎంజీబీఎస్లో పదిన్నరకు ఆపుతాడు. ఆ నందిని రెస్టారెంట్ అయితే ఉంటుంది హైదరాబాద్ ఎంజీబీఎస్లో. పదిన్నర పదహైదు పది నలభై ఐదుకి ఏం ఫుడ్ ఉంటుందని అక్కడ అక్కడ వెళ్తే ఏముండదు, ఒక చపాతీ ఉంటుంది లేదా పెరుగన్నం ఉంటుంది, అది తినేసి రావాలి. డిన్నర్ బ్రేక్ అయితే ఉండదు. వీళ్ళేమో మధ్యలో హ్యాపీగా ట్రావెల్ చేస్తూనే భోజనం చేస్తారు, ఇంటికాడ నుంచి కారు తెచ్చుకుంటారు, మనల్ని మాత్రం పస్తులు పెడతారు. అలాగే మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడే చెప్తున్నా, మధ్యలో మనం ఎక్కడన్నా బ్రేక్ అవి అడిగినామంటే చాలా సీరియస్ అవుతారు. గ్రీన్ పార్క్ రెస్టారెంట్ దగ్గర ఆపినాం కదా, మళ్ళీ కర్నూలు వరకు ఆపము అది ఇది అని మాట్లాడతారు. కొంతమంది కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే అటువంటి వాళ్ళ పర్పస్ ఆపినా తప్పేముంది. ఎలాగో బస్సు నాన్ స్టాప్ కొడితేనే గంటన్నర డిలే ఉంది, మళ్ళీ స్పీడ్ ఏమో ఇంకా తొంభై వంద కొడతాడా, నేను చూస్తే డెబ్బై అరవై ఐదు మీద పోతున్నాడు. మళ్ళీ ఏం చెప్పాలంగా, మళ్ళీ హై కర్నూలుకి ఒక ఫార్టీ మినిట్స్ డిలే. ఎక్కడ డిలే అది పడేదంటే మనకి అక్కడ రెస్టారెంట్ దగ్గర ఆపుతాడు. ఆ డిలే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అదైతే కవర్ చేయడు. ఇంకా మళ్ళీ హైదరాబాద్ ఎంజీబీఎస్కి కూడా హాఫ్ అన్ అవర్ డిలే తీసుకోపోతాడు. జడ్చర్లలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆపుతాడు. టీ బ్రేక్ ఖచ్చితంగా ఆపుతాడు, ఎందుకంటే వాళ్ళు టీ తాగకపోతే మళ్ళీ డ్రైవింగ్ చేయడం కష్టం కాబట్టి ఆపినా తప్పేం కాదు. కానీ ఆ డిలే అంటే అక్కడ డిలే అయిన టైంని ఎక్కడ కూడా వాళ్ళు మెయింటైన్ చేయరు. ఈవెన్ కరీంనగర్లో కూడా మనకు ఒక ట్వంటీ మినిట్స్ డిలే అవుతుంది. అంటే బస్సు రావడమే ఒక half an hour forty minutes delay అంటే మళ్ళీ అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఆపుతూ ఉంటాడు. గోదావరిఖనికి వచ్చేలోపు ఉదయం పది అయితే అవుతుంది. మనము ఎనిమిదిన్నర అనుకుంటాము, పది అయితే అవుతుంది. ఇది ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి, బస్సు ఎట్లా తిరిగి డిలే అయితే అవుతుంది. ఇంకా బెటర్ గోదావరి నుంచి బెంగళూరుకి వచ్చేటప్పుడు కొంచెం ఆన్ టైంకే తీసుకొస్తాడు. కానీ డిన్నర్ బ్రేక్ కానీ వాష్రూమ్ బ్రేక్ కానీ ఎక్కడ ఆపడు. ప్యాసింజర్లు అడిగినా చిరాకు పడతారు. అదేదో ఇంకా వాళ్ళ సొంత వెహికల్ అన్నట్టుగా ఫీల్ కావడం అది ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాదు. కొన్నిసార్లు లేడీ ప్యాసింజర్ వెళ్ళి అడిగినా కూడా విసుక్కుంటారు. అదైతే నచ్చలే నాకు. తెలిసి కరీంనగర్ డ్రైవర్స్ చాలా బెటర్. నేను అనంతపురం నుంచి కరీంనగర్ ట్రావెల్ చేసినప్పుడు చూసిన, కరీంనగర్ నుంచి అదర్ సిటీస్కి ట్రావెల్ చేసినప్పుడు ఆ డిపో డ్రైవర్లు అయితే చాలా రెస్పెక్ట్ఫుల్గా హంబుల్గా అయితే మాట్లాడుతున్నారు. కానీ గోదావరిఖని డిపో వాళ్ళైతే నాకేం నచ్చలేదు. ఎస్పెషల్లీ ఈ బస్ వాళ్ళు, అందరూ అనడం లేదు. ఆ క్లీనర్ అయితే ఉన్నాడు, వానికి మనం ఏం చెప్పినా వాడు ఏం చేయడు. ఆ ఛార్జింగ్ పాయింట్ పని చేయడం చెక్ చేసుకో నువ్వే అంటాడు. ఒక లేడీ అయితే పుష్ బ్యాక్ రావడం లేదంటే చెక్ చేయడానికి వచ్చి అదేదో మీరే చెక్ చేసుకోవాలి, అన్నీ నేనే చేయాలా, నేనేం మీకోసం ఆ ఉండేది అంటున్నాడు. మళ్ళీ ఇంకా క్లీనర్ అనేటోడు ప్యాసింజర్ల కోసం కాకుండా ఎవరి కోసం ఉండాలి. దుప్పట్లు అడిగితే ఇస్తాముండండి. గోదావరి అది బెంగళూరు దాటి దాదాపుగా డిన్నర్ బ్రేక్ ఆపినాడు, అప్పుడు కూడా బెడ్లు అయితే వేయలేదు, ఇంకా మేము అడిగితే ఇస్తున్నాడు. అట్లుంటుంది దీంట్లో. నాకైతే ఈ బస్సు జర్నీనే వరస్ట్ అనిపించింది. చాలా చాలా డిలే బస్సు, స్పీడ్ కొట్టాడు, కొంచెం హెవీ కాస్ట్. నన్ను అడిగితే ఈ అమౌంట్తో మనము ప్రైవేట్ ట్రావెల్స్లో హ్యాపీగా కూర్చొని ఈ బస్సులో ట్రావెల్ చేసే కంటే అదే డబ్బుతో ప్రైవేట్ ట్రావెల్స్ పనుకొని వెళ్ళడం బెటర్. ఎందుకంటే ఈ బస్సు ఎట్లా డిలే అవుతుంది, ఇంకా ఆ బస్సు డిలే కావడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాబట్టి ఈ బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకొని ట్రావెల్ చేయడం బెటర్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.